మొన్న తిరుమల దర్శనానికి వెళ్ళా దర్శనానికి వెళ్తూ ఉంటే క్యూ లైన్లో ఒకక్క చున్నీ వేసుకోలేదని ఆమెను బయటికి పంపించేశారు ఇంకొకక్క జుట్టు విరిపేసుకొని వచ్చిందని ఆకని వెనక్కి పంపించేసేసారు ఇంకొక ఆమె జీన్స్ డ్రెస్ వేసుకొని వచ్చిందని ఆకని కూడా తరిమేశారు సారీ పంపించేశారు సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కొంతమంది అంటూ ఉంటారు నాకు నేను స్వేచ్ఛాజీవిని నాకు ఎలా ఎలాంటి డ్రెస్సులు వేసుకునే హక్కు నాకుంది నేను ఎలా ఎలాంటి అన్నా వేసుకుంటాను అంటే వేసుకోండి అక్కలు ప్రాబ్లం లేదు కానీ దేవస్థానంలో మీకు అలౌడ్ లేదు పవిత్రమైన ప్రదేశాల్లోకి మీకు అలౌడ్ లేదు బార్లు డిస్కోలు ఎగరడానికి దూకడానికి తిరగడానికి అయితే మీకు నచ్చిన విప్పుకోనన్నా తిరగచ్చు అభ్యంతరమే లేదు మీ యువర్ లైఫ్ మీకు ఆ స్వేచ్ఛ ఉంది మీరు ఉండచ్చు కానీ భగవంతుడి దగ్గర మాత్రం ఈ కథలన్నీ నడవు బార్లు పబ్బులు ఎగరడానికి తాగడానికి దూకడానికి దొరలడానికి మీరు ఎలాంటి డ్రెస్సెస్ వేసుకున్నా ఏ రకమైన అభ్యంతరం లేదు కానీ భగవంతుడి దర్శనం మాత్రం మీలాంటి వాళ్ళకి ఆయన దగ్గర అలో లేదు సో భగవంతుని దర్శనం చేసుకోవాలన్నా పెద్ద పెద్ద రాజకీయ నాయకులని దర్శన కలవాలన్నా గొప్ప సన్యాసులను కలవాలన్నా ధర్మబద్ధమైన మంచి విషయాల కోసం అయితే సంస్కృతి సంస్కృతిని ఫాలో అవుతూ మనం లక్షణంగా వెళ్తేనే మనకు గేట్ తీస్తారు అసంస్కృతి సంస్కారం లేకుండా ఉండే అనుకోండి మీరు ఏం వేసుకున్నా వేసుకోకపోయినా అలవ్ చేస్తారు ఇది నాకు అర్థమైంది ఎక్స్పీరియన్స్డ్ నేను దైవ దర్శనానికి వెళ్తే ఏమైపోయిందంటే ఒకరు చున్నీ వేసుకోలేదని పంపించేశారు అప్పుడు నాకు మైండ్లో ఒకటే ఫ్లాష్ అయింది అదేంటి మనం స్వేచ్ఛ జీవులం కదా ఒక ఎక్కడో ఇంటర్వ్యూలో చూసాను మాకు స్వేచ్ఛ ఉంది ఎలాంటి బట్టలు వేసుకోలే ఎలాంటి బట్టలు వేసుకుని స్వేచ్ఛ అయినా మాకుంది అని ఎవరో అన్నారు నేను కూడా అగ్రి చేశాను కానీ ఆ తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్తే తోసేశారేమో పాపం వాళ్ళని ఆ సెలబ్రిటీ అయినా ఓకే నువ్వు రాజుకు రాజుకు రాజు అయినా సరే మహారాజుకి రాణి అయినా సరే ఎవరైనా సరే తోసిపడేశారు నువ్వు ఎవరైతే నాకేంటి ఇక్కడ రూల్స్ ఇవి అనేసి చెప్పేశారు ఆ చున్నీ వేసుకోలేదని పంపించేశారు వాళ్ళ పేరెంట్స్ ఏమో దర్శనానికి వెళ్ళిపోయారు ఏ అమ్మాయి అక్కడే ఉంది దర్శనం లేదన్నారు చున్నీ వేసుకుంటారు అప్పుడు లోపలికి రా అన్నారు దీన్ని బట్టి నాకు అర్థం అవట్లేదు అంటే దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే భగవంతుని దర్శించుకోవాలన్నా నరేంద్ర మోడీని దర్శించుకోవాలన్నా పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని దర్శించుకోవాలన్నా పెద్ద పెద్ద పనులు ధర్మబద్ధమైన పనులు గొప్ప పనులు వాటికి మాత్రం మనం సంస్కారబద్ధంగా వెళ్తేనే మనకు అలౌడ్ ఉంటుంది తింటాం తాగుతాం ఎగురుతాం దూకుతాం దొరలుతాం ఎట్టన్నా ఉంటామంటే అక్కడ మాత్రం మీకు అలౌడ్ మీకైనా జెంట్స్కైనా లేడీస్కైనా ఇది అందరికీ వర్తించి చెప్తున్నా అక్కడ మాత్రం ఎవ్రీ బడీ ఈజ్ అలౌడ్ సో దీన్ని బట్టి నాకేమర్థమైందంటే ధర్మబద్ధమైన సంస్కారబద్ధమైన భగవంతుడి దగ్గరికైనా మంచి గౌరవప్రదమైన ఇలాంటి ప్రదేశాలకి స్ట్రిక్ట్లీ యూ పీపుల్ ఆర్ నాట్ అలౌడ్ ఎలా పడితే అలా వేసుకొని ఎలా పడితే అలా వస్తామంటే స్ట్రిక్ట్లీ నాట్ అలౌడ్ ఇన్ సచ్ గుడ్ ప్లేసెస్ యూ పీపుల్ ఆర్ వెరీ వెల్ అలౌడ్ వెల్కమ్ ఇన్ బార్స్ పబ్స్ డిస్కోస్ అండ్ ఆన్ రోడ్ సైడ్స్ అండ్ హోటల్స్ లంచెస్ డిన్నర్స్ ఇవన్నీ మీరు చేసుకోవచ్చు సో ఇలాంటి ధర్మబద్ధమైన ప్లేసెస్లో మాత్రం ఎలా పడితే అలా వస్తానంటే అలౌడ్ లేదు సో ఈ మంచి విషయం ఇది మనం అంటే ఇప్పుడు కొంతమంది అలాగే వస్తారే దైవ దర్శనాలకి వాళ్ళని వెనక్కి పంపించేశారు వాళ్ళ కోసం అవగాహన కోసమే ఈ వీడియోని చేస్తున్నాను అనమాట